ఫ్రెండ్స్, రీసెంట్గా నూట ఎనభై రెండు గజాల్లో ఒక హౌస్కి slab వేసాము. slab ఏరియా పదహారు వందల ముప్పై ఎనిమిది టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది. మూడు ముప్పావు సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నూట ఎనభై రెండు గజాలు కలిగిన ఒక హౌస్కి slab వేయాలంటే ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, నెక్స్ట్ మనం slab వేస్తున్నప్పుడు లీకేజీ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ వీడియోలో పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం slab వేసినప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నూట ఎనభై రెండు గజాలు కలిగిన ఒక హౌస్కి slab వేయాలంటే ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం slab వేస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది క్లియర్గా చూడండి. ఫస్ట్ మనం సెంటరింగ్ పెట్టేస్తాము. ఈ సెంటరింగ్ కర్రలు కిందన పెడతారు కదా, అవి దగ్గర దగ్గరగా ఉండేటట్టయితే మనం చూసుకోవాలి. లేదంటే మనకి అవి లొంగిపోతే కనుక మనకి చాలా మెటీరియల్ పడుతుంది, అక్కడ డౌన్ అయ్యే అవకాశం కూడా ఉంది. slab వచ్చేసి ఈ విధంగా డౌన్ అవుతే కనుక అక్కడ వాటర్ అయితే నిల్వ ఉంటుంది, slab త్వరగా లీకేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ లెవెలింగ్ లెవెలింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. ఈ స్లాబ్కి వచ్చేసి నాలుగు ఇంచుల నుంచి ఐదు ఇంచుల వరకు మనకి వాటం అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఒకవేళ మనకి రివర్స్ వాటాలు పెట్టుతున్నా కానీ, తక్కువ వాటం పెట్టినా కానీ వాటర్ నిల్వ ఉంటే కనుక కంపల్సరీ లీకేజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. త్వరగా slab అయితే పాడవుతుంది. స్టార్టింగ్లో మనకి పాడవకపోవచ్చు, రాను రాను మనకి స్లాబ్లో ఉన్న స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంటుంది వాటర్ నిల్వ ఉన్న ఏరియాలో వచ్చేసి. తర్వాత ఐరన్ వచ్చేసి slab వేస్తున్నప్పుడు భీములు మనకి సైడ్ అవుతుంటాయి, ఇవి కూడా కవరింగ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కవరింగ్ బ్లాక్స్ కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. slab మ్యాట్ కింద, బీమ్స్ కింద కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఐరన్ కిందికి పోకుండా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. slab వేస్తున్నప్పుడు కంపల్సరీ ఈ వర్క్ అయితే చేసుకోవాలి, లేదంటే slab కిందికి పోయి త్వరగా క్రాక్స్ వచ్చి లీకేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి slab మందం కనీసం మనకి నాలుగున్నర ఇంచు నుంచి ఐదు ఇంచుల వరకు slab మందం ఉండేటట్టయితే చూసుకోవాలి. నెక్స్ట్ slab వేసినప్పుడు రేషియో వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ గిన్నెలు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళు తీసుకుని వెళ్తున్న గిన్నెలు. ఆ గిన్నెలు వచ్చేసి నాలుగు గిన్నెల ఇసుక అయితే యూజ్ చేసుకోవాలి, ఐదు గిన్నెల కంకర, ఒక బస్తా సిమెంట్కి ఈ మెటీరియల్ అయితే మనం యూజ్ చేసుకుని slab వేసుకుంటే slab లైఫ్ అయితే ఉంటుంది. ఇసుక ఎక్కువ యూజ్ చేసి సిమెంట్ తక్కువ వేస్తే కనుక త్వరగా లీకేజ్ వచ్చి క్రాక్స్ వచ్చి పిచ్చి పిచ్చులు లెక్క ఊడి పడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. మనకి శాండ్ ఎక్కువ యూజ్ చేయటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ మనం slab వేస్తున్నప్పుడు జాయింట్స్ వస్తూ ఉంటాయి కదా, అవి కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడెక్కడ రఫ్ చేసుకుంటూ జాయింట్ పర్ఫెక్ట్గా కలుపుకుంటూ slab వేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వైబ్రేషన్ కంపల్సరీ చేయాలి. దగ్గర దగ్గరకి వైబ్రేషన్ చేసుకుంటూ వెళ్ళాలి. లేయర్ లేయర్కి వైబ్రేషన్ చేసుకోవడం చాలా మంచిది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత సెంటరింగ్ వచ్చేసి కనీసం పదహారు రోజుల పాటు ఉండేటట్టయితే చూసుకోవాలి. slab కిందన పదహారు నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఉండవచ్చు. నెక్స్ట్ మనం slab వేసిన తర్వాత నెక్స్ట్ డే slab మొత్తం తడిపిన తర్వాత గట్లు కట్టిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు slab పైన slab పైన వాటర్ నిల్వ ఉండేటట్టయితే చూసుకోవాలి. మొత్తం గట్టు గట్లు లెక్క కట్టుకొని ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ విధంగా వర్క్ అయితే చేసుకోవాలి. తర్వాత మనకి ఇరవై రోజుల తర్వాత మొత్తం గట్లన్నీ తీసివేసి slab పైన ఎక్కడ వాటర్ నిల్వ లేకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ నిల్వ లేకుండా గట్లు మొత్తం తీసివేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి slab పైన ఎట్టి పరిస్థితుల్లో చెమ్మ లాంటివి ఉండకుండా చూసుకుంటే కనుక మనకి ఎటువంటి క్రాక్స్ రావు, slab లీకేజ్ రాకుండా లైఫ్ అయితే ఉంటుంది. మనకి slab వేసిన తర్వాత slab పైన కంకర వేయటం, బ్రిక్స్ వేయటం లాంటివి చేస్తుంటారు. ఇవన్నీ ఏం వేసినా కానీ slab అయితే త్వరగా పాడైపోతుంది. ఎప్పుడు కూడా మనకి slab పైన ప్లెయిన్గా ఉంటేనే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే కనుక స్లాబ్కి లీకేజ్ లాంటి ప్రాబ్లం లేకుండా మనం కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా slab వేయాలంటే ఏ ఏ మెటల్ పడుతున్నాయి అనేది ఇప్పుడైతే చూద్దాము. ముందుగా సిక్స్ ఎంఎం వచ్చేసి యాభై రాడ్స్ అయితే పడుతున్నాయి. తర్వాత ఎయిట్ ఎంఎం వచ్చేసి రెండు వందల యాభై రాడ్స్ అయితే పడుతున్నాయి. ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి నలభై ఐదు రాడ్స్ అయితే పడుతున్నాయి. సిక్స్టీన్ ఎంఎం వచ్చేసి పది రాడ్లు పడుతున్నాయి. బైండింగ్ వైర్ వచ్చేసి పది కేజీలు బైండింగ్ వైర్ అయితే పడుతుంది. టోటల్గా రెండు టన్నుల వరకు ఐరన్ పడుతుంది స్లాబ్కు సంబంధించి. త్రీ ఫోర్త్ కంకర వచ్చేసి ఎనిమిది యూనిట్లు పడుతుంది. ఈ ఎనిమిది యూనిట్లకు సంబంధించి నలభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఐరన్ రెండు టన్నులకు వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ప్రస్తుతానికి మనకి ఐరన్ తక్కువ రేట్లో ఉంది కాబట్టి ఈ కాస్ట్ అవుతుంది. ఒక టన్ను వచ్చేసి యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేల రూపాయల వరకు తీసుకోవడమే జరుగుతుంది మంగళ టీఎంటీ.
వైజాగ్ టీఎంటీ అయితే మనకి అరవై నాలుగు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ఒక టన్ వచ్చేసి. నెక్స్ట్ సిమెంట్ వచ్చేసి ఈ slab మనకి నూట డెబ్బై బ్యాగ్స్ అయితే పట్టాయి మొత్తం టోటల్గా. ఒక సింగిల్ బ్యాగ్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది మొత్తం ట్రావెలింగ్తో కలుపుకుని నేను చెప్పడమే జరుగుతుంది. నెక్స్ట్ ఇసుక వచ్చేసి ఎనిమిది యూనిట్ల వరకు పడుతుంది, ముప్పై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్ అయితే ఇసుక వచ్చేసి, అలాగే కంకర వచ్చేసి, ఐరన్ వచ్చేసి, సిమెంట్ కూడా ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. మరీ ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు, కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే ఉండవచ్చు. నెక్స్ట్ సెంటరింగ్ సెంటరింగ్ వచ్చేసి నలభై నాలుగు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ సెంటరింగ్ మాత్రమే నలభై నాలుగు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వీటికి ఐరన్ మేస్త్రీలకి, వర్కర్స్కి, slab వేసే బంటాకు సంబంధించి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా ఇంకా మనకి slab కిందన కవరింగ్ బ్లాక్స్, ఇంకా వీళ్ళకి ఫుడ్కి వీటికి సంబంధించి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఇంకొక పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా ఈ నూట ఎనభై రెండు గజాల్లో మూడు ముప్పావు సెంటు స్థలంలో ఒక హౌస్కి slab వేయాలంటే మూడు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.